సో రాష్ట్రంలో అతివలు ఇక ఐశ్వర్య లక్షలు. అవును, డ్వాక్రా సంఘాలకు రుణ పండుగ అమలుకు సిద్ధమైన కార్యాచరణ. సో మీరు చూసుకున్నట్లయితే మహిళలకు పండగే పండగ. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ముఖ్యంగా సంఘాలకు కేటాయించిన గ్రేడింగ్ ఆధారంగా రుణ మంజూరు అయితే ఉంటుంది. గ్రేడ్ ఏలో ఉండే గ్రూపులకు డెబ్బై ఐదు లక్షలు, గ్రేడ్ బిలో ఉండే గ్రూపులకు అరవై ఐదు లక్షలు, గ్రేడ్ సిలో అయితే యాభై ఐదు లక్షలు, గ్రేడ్ డిలో ఉంటే నలభై ఐదు లక్షలు మంజూరు చేస్తారు. సభ్యురాలు ఎవరైనా సరే ప్రమాదవశాత్తు మరణిస్తే తీసుకున్న రుణాన్ని పూర్తిగా మాఫీ చేస్తారు. గత వైకాపా పాలనలో పొదుపు సొమ్ము జమ చేయడంలోనూ కూడా అనేక అవకతవకలు అయితే చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో కూటమి కొత్త ప్రభుత్వం నగదు రహిత లావాదేవీలు ప్రోత్సహించేలా మార్పు చేసింది. గతంలో వివో ఖాతాలో పొదుపు సొమ్మును జమ చేసేవారు. పలు చోట్ల పక్కదారి పట్టినట్లు ఫిర్యాదులు కూడా వచ్చాయి. ఈ పరిస్థితిని అధిగమించేందుకు ఈసారి నగదు రహిత లావాదేవీలను అధికారులు కార్యాచరణ సిద్ధం చేశారు. ఇందులో భాగంగానే వివోఏలకు పేటీఎం పరికరాలు త్వరలో కూడా అందజేయబోతూ ఉన్నారన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మీటింగ్ అయితే జరుగుతూ ఉంది. ఉన్నతి పథకం ద్వారా వడ్డీ లేకుండా ఎస్సీ ఎస్టీలకు రుణాలు మంజూరు చేయనున్నారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ సామాజిక వర్గాలకు రూపాయి కూడా అందలేదు. సో మొత్తం మీద చూసుకుంటే ఎస్సీ ఎస్టీలకు పండగ వాతావరణం. ఇక నెక్స్ట్ మనకి ఇరవై నాలుగు గంటల్లోనే అందజేత. గత వైకాపా ప్రభుత్వ హయాంలో బ్యాంక్ లింకేజ్ రుణాలు పొందాలంటే స్వయం సహాయక సంఘాలు వారు అనేక ఇబ్బందులు పడేవారు. ఇంటి నుంచి అన్ని పత్రాలు సక్రమంగా ఉంటే దరఖాస్తు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే రుణాలు అయితే అందజేస్తారు. ఒక్కో సంఘానికి మూడు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు రుణాలు అయితే మంజూరు చేయనున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బ్యాంక్ లింకేజ్ రుణాల కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అన్నమాట. ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ అత్యధిక బెనిఫిట్ ఏంటంటే దురదృష్టవశాత్తు రుణం తీసుకొని చనిపోతే ఒక్క రూపాయి కూడా కట్టి పని అయితే లేదనమాట. దాంతోపాటు మనకి పాడి రైతులకు, వ్యవసాయము, చిరు వ్యాపారాలు చేసుకునే వారికి కూడా రుణాలు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే రుణ ప్రణాళిక మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇరవై నాలుగు వేల ఐదు వందల మంది సభ్యులకు సంబంధించి నూట ఇరవై ఐదు కోట్ల మేర శ్రీనిధి రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటి వరకు ఒక్కో సభ్యురాలికి యాభై వేలుగా ఉన్న రుణ పరిమితిని లక్షకైతే పెంచారనమాట. ఒక్కో సంఘానికి గతంలో రెండున్నర లక్షలుగా ఉన్న రుణాన్ని ఇప్పుడు ప్రస్తుతం ఐదు లక్షలకైతే ఇవ్వబోతున్నారు. గతంలో మాదిరిగా కాకుండా నూట నలభై ఐదు రకాల జీవనోపాధులకు కూడా రుణాలు అందించేందుకు మార్గదర్శకాలు అయితే జారీ చేశారు. వ్యాపార విస్తరణకు గతంలో రుణాలు తీసుకునే వారికి తీసుకో తీసుకోవాలంటే నెలల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి. అన్ని పత్రాలు సక్రమంగా ఉంటే ఇరవై నాలుగు గంటల్లోనే ఇవ్వబోతున్నారన్నమాట. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది ఒక మంచి బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఏపీలో ఉన్న మహిళలకి అలాంటి ఇలాంటి శుభవార్త అయితే కాదు ఇది. సో భారీగా చంద్రబాబు గారు భారీగా రుణ రుణాలు ఇచ్చేందుకు సిద్ధం చేశారు. సో ఒక్కొక్కరికి కనీసంగా రెండు లక్షల రూపాయలు ఇచ్చేందుకు సిద్ధం చేశారు. సో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఒక్క రుణం అంతా కూడా మాఫీ అవుతుందన్నమాట. అందులో అయితే కన్ఫర్మ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఈ సంవత్సరం నుంచే స్టార్ట్ కాబోతున్నాయి అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.